ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న ఈ ఆలయం వచ్చేసి సంవత్సరానికి 4 నెలలు మాత్రమే దర్శనమిచ్చే సంగమేశ్వర ఆలయం. సప్తనదులు ఒకే చోట కలిసి మహాపుణ్యక్షేత్రం. కొన్ని వేల సంవత్సరాల నుంచి నీటిలో మునిగి ఉన్న చెక్కు చెదరకుండా భక్తులకు దర్శనమిచ్చే వేపమొద్దు శివలింగం.
Hi friends, welcome to Ramu traveller. Present అయితే మనం సప్తనదుల Sangameswaram దగ్గర అవుతున్నాం. ఈ Sangameswaram స్పెషల్ ఏమిటంటే సంవత్సరానికి 8 నెలలు నీటిలో ఉండి మనకు 4 నెలలు మాత్రమే ఈ Sangameswaram అయితే దర్శనమిస్తుంది. ఈ Sangameswaram ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఈ Sangameswaram ఆలయంకి చేరుకోవాలంటే ఫస్ట్గా మనం ఎక్కడ ఉన్నా ఏపీలో ఉన్న కర్నూలు డిస్టిక్ అయితే చేరుకోవాలి. కర్నూలు నుంచి 100 కిలోమీటర్ల దూరంలో Atmakur కి చేరుకోవాలి. Atmakur నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఈ సంగమేశ్వర ఆలయం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆలయం అనేది కంప్లీట్గా కృష్ణా నదిలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ మనకు సంవత్సరానికి 4 లేదా 3 నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. మిగతా 8 నెలలు లేదా 9 నెలలు నీటిలో మునిగి ఉంటుంది. ఈ టెంపుల్ ఎందుకు వాటర్లో మునిగిపోతుందంటే శ్రీశైలం ప్రాజెక్ట్ ఎప్పుడైతే నిర్మించారో అక్కడ వాటర్ లెవెల్స్ పెరిగే కొద్దీ ఈ కృష్ణా రివర్లో వాటర్ లెవెల్స్ అనేది పెరుగుతాయి. అందువలన ఈ టెంపుల్ నీటిలో మునిగిపోతుంది. మళ్ళీ ఎప్పుడైతే శ్రీశైలంలో వాటర్ లెవెల్స్ తగ్గుతాయో అప్పుడు మాత్రమే ఈ ఆలయం నీటి నుంచి బయటకు వస్తుంది. ఈ ఆలయం స్పెషల్ ఏమిటంటే ప్రపంచంలోనే 7 నదులు ఒకే చోట కలిసే ఒకే ఒక ప్రాంతం ఈ Sangameswaram. ఆ 7 నదులు ఏమిటంటే ఒకటవది తుంగ, రెండవది భద్ర, మూడవది కృష్ణ, నాలుగవది వేణి, ఐదవది భీమ, ఆరవది మలపహారిణి, ఏడవది భవనాశి. ఈ 7 నదుల్లో కేవలం భవనాశి నది మాత్రమే పురుషుని పేరు కలిగి ఉన్న నది. మిగతా 6 నదులు స్త్రీ పేరు కలిగి ఉన్న నదులు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే కేవలం పురుషుని పేరు కలిగి ఉన్న నది మాత్రమే తూర్పు నుంచి పశ్చిమకి ప్రవహిస్తుంది. మిగతా 6 నదులు పశ్చిమ నుంచి తూర్పుకు ప్రవహిస్తాయంట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ టెంపుల్ అనేది. మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళి వేపమొద్దు శివలింగం ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే పంచముఖి ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాడు పంచముఖి ఆంజనేయ స్వామి. అందరూ పంచముఖి ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోండి. మనం ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్గా దర్శించుకోవాల్సింది వినాయకుడిని. అందరూ దర్శించుకోండి. మనమైతే ఇప్పుడు మెయిన్ గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాం. పదండి, లోపలికైతే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇక్కడే శివలింగం అలానే నంది రెండైతే ఇక్కడే దర్శనమిస్తాయి మనకు. ఇదేంటో తెలుసా? వేపమొద్దు శివలింగం అండి ఇది. కొన్ని వేల సంవత్సరాల క్రితం వేపమొద్దుని శివలింగంలా మలిచి ఇక్కడ పెట్టారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వెనుక భాగంలో కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ విగ్రహాలకి ఈ చుట్టూ సరౌండింగ్లోనే టెంపుల్స్ అయితే ఉండేవంట. ఆ టెంపుల్స్ కొన్ని సంవత్సరాల క్రిందటే నీటిలో మునిగి కూలిపోయావంట. అందువలన ఆ విగ్రహాలను ఇక్కడే ప్రతిష్ఠించారంట. ఫ్రెండ్స్, పూజారి మాటల్లోనే ఇది ఏ లింగమో తెలుసుకుందాం.
వేప చెట్టు లింగం.
అదే అంటున్నా, చెట్టులాగా.
వేపలింగం.
వేపలింగం అదే చెట్టులాగా ఉంది, అందుకే చూస్తున్నా బాగా.
ఫ్రెండ్స్, అందరూ ఈ వేప చెట్టు శివలింగాన్ని అయితే దర్శించుకున్నారు కదా. ఇప్పుడు ఈ టెంపుల్ చుట్టూ సరౌండింగ్లో కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. వెళ్ళి వాటిని అయితే దర్శించుకుందాం పదండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే అండి మెయిన్ టెంపుల్. మనకు ఈ టెంపుల్ చుట్టూ కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. వాటిని అయితే ఇప్పుడు దర్శించుకుందాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇక్కడ ఎంత బాగా అలంకరించారో చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాడు ఈ దేవుడైతే. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫస్ట్ టెంపుల్ అయితే దర్శించుకున్నాం కదా. ఇప్పుడు మనం సెకండ్ టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడైతే మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో విగ్రహం అయితే. మనం థర్డ్ టెంపుల్ అయితే ఎలా ఉంటుందో చూద్దాం. మనకి ఇక్కడ థర్డ్ టెంపుల్ అయితే నందీశ్వరుడు, శివుడు అయితే దర్శనమిస్తాడు. ఈ టెంపుల్లో చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఈ టెంపుల్ అయితే శివుని టెంపుల్ అండి ఇది. మనకు మెయిన్ టెంపుల్ అయితే వేప చెట్టు శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ నార్మల్గా రాతితోని చేసిన శివలింగం అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ టెంపుల్ అయితే.
అన్నిటి ఒకటి అవుతుంది.
మనకి ఈ టెంపుల్ చుట్టూ సరౌండింగ్లో వాటర్ అయితే ఉంటాయి. ఇప్పుడు వాటర్ లెవెల్ అనేది టోటల్గా తగ్గిపోయింది.
సెట్ చేసుకో.
లేదంటే ఈ టెంపుల్ మొత్తము కనపడకుండా వాటర్ అయితే ఉంటాయంట ఈ టెంపుల్లో. ఇప్పుడు ఈ టెంపుల్ ఓపెన్ అయ్యి అంటే వాటర్ తగ్గి 2 వీక్స్ అవుతుందంట. అందుకే ఇప్పుడు పూజలు అయితే జరుగుతున్నాయి ఈ సంగమేశ్వరంలో.
చూస్తున్నారు కదా, మనమైతే ఈ మెయిన్ టెంపుల్ చుట్టూ 3 టెంపుల్స్ని అయితే దర్శించుకున్నాం. మనం నాలుగవ టెంపుల్కి అయితే వెళ్దాం. అక్కడ ఏ దేవుడు ఉంటాడో ఇంకా చూడలేదు కదా, వెళ్ళి చూద్దాం ఇప్పుడు. ఇక్కడ మనం ఒక సైడ్కు చూసుకున్నట్లయితే టెంపుల్ యొక్క పార్ట్స్ అయితే విడిపోయి ఉన్నాయి, మొత్తము కూలిపోయావి. ఇవి లోపల కొన్ని విగ్రహాలు అయితే చూపించాయి కదా, ఆ టెంపుల్స్ యొక్క నిర్మాణం అండి ఇవి. ఇక్కడ మనం ఫోర్త్ టెంపుల్ని అయితే దర్శించుకుందాం. ఇక్కడైతే ఇంతవరకు అయితే క్లారిటీ రాలేదు, ఇక్కడ ఏ దేవుడు ఏ దేవతనో. మీకైతే తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మనం ఫిఫ్త్ టెంపుల్ని అయితే చూడవచ్చు. ఇక్కడ టోటల్గా 3 విగ్రహములు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ వాటర్ వచ్చేసి 7 నదులు కలిసే పవిత్రమైన వాటర్ అండి ఇవి. ఈ వాటర్ అనేది 2 or 3 వీక్స్లో మొత్తము డౌన్ అయిపోతాయండి. ఇప్పుడు ఎండాకాలం కదా, అందువలన మొత్తము తగ్గిపోతాయి అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఫ్రెండ్స్, మనకు ఇక్కడే దగ్గరలో సోమశిల అయితే ఉందంట. అంటే సోమశిల తెలంగాణ కదా, ఇది మనం ఉన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండి. ఇక్కడ మధ్యలో వాటర్ అయితే ఉన్నాయి. మనం Sangameswaram నుండి సోమశిలకు వెళ్ళాలంటే స్టీమర్లో వెళ్ళాలి. 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారంట.
చూస్తున్నారు కదా, ఇది నా బైకే అండి. ఈ బైక్ మీదనే డోన్ నుంచి అయితే వచ్చా నేను. నేనుండే లొకేషన్ నుంచి అయితే ఈ Sangameswaram 140 కిలోమీటర్స్ అయితే ఉంది. అంత దూరం బైక్ మీద ట్రావెల్ చేస్తూ ఇంత ఎండలో అయితే వచ్చా మీకోసం. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.